మిత్ర సోదర బంధువులందరికీ స్వాగతము. మనము ఆ, మన South Asia maps education ఛానల్లో ప్రతిసారి Gist ఓవర్వ్యూ చూపిస్తాను. ఇప్పుడు పార్ట్ సిలో థర్టీ ఫైవ్ నుండి థర్టీ నైన్ వరకు కర్నూలు జిల్లా యొక్క భౌగోళిక స్వరూపాన్ని డీటెయిల్గా మనం తెలుసుకుందాం అన్నమాట. ఇది కర్నూలు, పాత కర్నూలు జిల్లా, ఓల్డ్ కర్నూలు జిల్లా ఆ, నైసర్గికము, భౌగోళికము. ఇది క్లియర్గా ఇందులో చూపిస్తాను బ్రీఫ్గా. దాన్ని ఫైవ్ పార్ట్స్ చేశాను, ఏబిసిడిఈ లాగా. ఇందులో ఏలో మనము నల్లమల గురించి, చింతల గార్జీ, దిగువమెట్ల గార్జీ, చెలిమె gorge, Ardhaveedu basin, Gundlakamma basin and Bailruthi gorge, Srisailam plateau, Bhavanasi basin గురించి చెప్పాను క్లియర్గా. నెక్స్ట్ బిలో upper Kundu basin, lower Kundu basin, Sagileru basin and K C canal basin, Ahobilam gorge గురించి చెప్పాను. సిలో Sugalimetta gorge, cement Nagar gorge, Yagantipalle gorge గురించి చెప్పాను. ఇవి బనగానిపల్లెకు దగ్గరలో ఉన్నాయి, అంటే కుందు వ్యాలీ వెస్ట్ సైడ్ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఎర్రమల కొండల గురించి ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశాను. ఫైవ్ సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. Bethamcherla branch, Dhone branch, Pattikonda branch, Devanakonda, Nossam branch, Kolimigundla branch గురించి చెప్పాను. నెక్స్ట్ ఈ ప్రాంతం, ఈ టాపిక్లో నేను హంద్రి నది basin, Veldurthi basin and Rayalaseema peneplain, hillocks వాటిని గురించి చెప్పాను. ఈ ప్రాంతం వేదవతి, ఆ ప్రాంతం గురించి చెప్పాను. ఈ ప్రజెంటేషన్స్ అన్ని మీరు South Asia maps Jay Reddy education ఛానల్లో చూడవచ్చు. Telugu series playlist one or టూలో చూడండి.